విగ్రహాలతో జగన్ రెడ్డి రాజకీయం. AndhraPradesh లో జగన్ రెడ్డి ప్రభుత్వం మహానుభావుల విగ్రహాలతో రాజకీయం చేస్తోంది. బీసీల ఎదుగుదలకు మూలకారకులైన బీపీ మండల్ విగ్రహాన్ని ఇటీవల గుంటూరులో తొలగించిన ప్రభుత్వం ఇప్పుడు గాన గంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని కూడా తొలగించింది. ఐదు దశాబ్దాల పాటు పాటకు పట్టాభిషేకం చేసిన గాయకుడు, అనేక భాషలలో అద్భుతమైన పాటలు పాడి కళలకు ఎల్లలు లేవని చాటిన కళాకారుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. రాజకీయాలకు దూరంగా ఉండే బాలుగారు తెలుగుదేశం అంటే మాత్రం అభిమానం కనబరిచేవారు. పార్టీ కోసం పాటలు కూడా పాడారు. బహుశా ఇదే జగన్ రెడ్డి పగకు కారణమై ఉంటుంది. అందుకే గుంటూరు లక్ష్మీపురం సెంటర్లోని మదర్ తెరిసా విగ్రహం వద్ద కళాదర్బార్ ఆధ్వర్యంలో నెలకొల్పిన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని అనుమతి లేదంటూ మున్సిపల్ సిబ్బందిచే ప్రొక్లైనర్తో తొలగింపజేశారు. అంతటితో ఆగకుండా విగ్రహాన్ని మరుగుదొడ్ల దగ్గర పడేసి మరింత అవమానపరిచారు. మొన్న ఎన్టీఆర్, నిన్న బీపీ మండల్, ఈరోజు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. ఇలా ఇంకెంతమందిని అవమానిస్తారు? మహామేత విగ్రహాలకు లేని అభ్యంతరాలు మహానుభావుల విగ్రహాలకు మాత్రమే ఎందుకొచ్చాయి? ఇదంతా జగన్ రెడ్డి విగ్రహ రాజకీయం. చనిపోయిన వారి మీద కూడా కక్ష తీర్చుకునే సైకో రాజకీయం మున్ముందు ఇంకెన్ని ఘోరాలు చేస్తోందో అని AndhraPradesh ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు.